గోపవరం పంచాయతీకి సంబంధించి ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంగా నిన్న మొన్న జరిగిన ఉదంతం అంతా మీరు చూసినారు ప్రజలారా మన్నటి దినం నిన్నటి దినం ఇరవై ఏడో తారీఖు ఎన్నిక జరగాల్సి ఉంటే ఇరవై ఏడో తారీఖు ఏం జరిగింది వరదరాజరెడ్డి గారు ఎంత రౌడీజం చేసినారు ఎంత దౌర్జన్యం చేసినారు పోలీసుల చేత అడ్డపెట్టుకొని ఎంత దుర్మార్గంగా మాపై దాడి చేసినారు మీరు చూసినారు మా వాళ్ళని లోపలికి కూడా రానియకుండా మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు నిన్నటి దినం లోపలికి రానిచ్చేదానికి నిన్న పోలీసులు సక్రమంగా పనిచేస్తే నిన్న నిన్న పోలీసులు కరెక్ట్గా పనిచేసినారు మన జైలే నిన్న లోపలికి వార్డు మెంబర్లు పిలిచకపోయినారు వాళ్ళ వార్డు మెంబర్ల చేత మినిట్స్ పుస్తకం చించడం కుర్జులు పగలగొట్టడం కలెక్టర్ చేత ఎన్నికల అధికారికి గుండెపోడు అని చెప్పి తుస్సు బసప్ప జారిచ్చుకొని పోవడం మళ్ళా వాయిదా ఇంక ఎన్నికలు జరగవు ఇదంతా ప్రజలు చూసినారు టూర్ ప్రజలారా రైట్ బానే ఉంది ఇంత తప్పు చేసినాడే రెడ్డి గారు ఇంత దుర్మార్గము ఇంత దౌర్జన్యము ఇంత బెదిరింపులు ఇంత ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ప్రవర్తించి ఒక చిన్న పదవి కోసం నీచమైన బుద్ధితో ప్రవర్తించినాడు ఇది మీరందరూ మనం అందరం చూసినాం ప్రపంచం నిజంగా ఆయనకు నిజంగా ఆయనకు సిగ్గు అనేది ఉంటే ఒక వారం రోజులు కనపడకుండా మీడియాకు ఉండాలి ఏదో నేను చేసిన రాజకీయ ప్రయోజనాల కోసం నేను గడ్డి తిన్నా తప్పు చేసినా అని ఒక వారం ముఖం సాటేయాల ఆహా నిన్న పదనం మేము మాట్లాడితే సాయంకాలానికి మళ్ళీ ప్రెస్ ముందుకు వచ్చినాడు సోగ్గా తయారై ఏం కారిపోతుందని హైదరాబాద్ నుంచి వచ్చినాడు వచ్చి మళ్ళీ మీడియా ముందుకు వచ్చి ఏ మాత్రమే కానీ సిగ్గు ఎగ్గు శరం మానవ మానవత్వం లేకుండా పచ్చి అబద్ధాలు ఎదుట మీరు మళ్ళా మళ్ళా నా మీద గొంతు కోసుకోవడమే జీవితం అంతా నా మీదనో రమణారెడ్డి మీద లింగారెడ్డి మీద కోసుకోవాలా ఎవరో ఒకటి మీద గొంతు కోసుకొని నువ్వు బతకాలా ఈ గొడవ అంతటి కారణం నేనంట ప్రజలారా ఇది నాకెట్నో అర్థం కాలే నాకు నేను నేను ఎట్లా గొడవ కారణం ఎత్తానో నాకు అర్థం కాలే మేము పంతొమ్మిది మంది ఉన్నాం మీరు ఒక్కరుండారు వార్డు మెంబర్లు ఒకవేళ మా నుంచి పోతే ఒక ఐదు మంది వినారు ఐదు వాడు ఒకటి కలిపితే ఆరు పద్నాలుగు పోటీ చేసే పద్నాలుగోడు గెలుస్తాడా ఆరోడు గెలుస్తాడా మరి పద్నాలుగోడు గెలుచాడు ఆరోడు గెలిచాడు అనేది ఒకట తరతి పిల్లోకి తెలిసినా ఎనభై ఐదు సంవత్సరాల వరదరాజరెడ్డి గారికి తెలియదా మరి ఆరు ఆరుగురు సభ్యులు పెట్టుకొని పోటీ చేసినాడు పోటీ చేసి లెక్కలిచ్చా మూడు లక్షలు నాలుగు లక్షలు అని చెప్పి వార్డు సభ్యులను ప్రలోభ పెట్టివి కుదరకపాయ మా వాళ్ళు డొంగకపోయేవి ఆడికి గాక దౌర్జన్యం దిరుకుంటే దౌర్జన్యం చేసి బెదిరించి అధికారులు ఏమేం చేయాలో అన్ని చేసి అన్నీ చేసి ఇంత చేసినావు నువ్వు దుర్మార్గం ఇంత నీచంగా ప్రవర్తించినావు ప్రజాస్వామ్య విరుద్ధంగా ప్రవర్తించినావు ప్రజలు అసహించుకునేటట్టు ప్రవర్తించినావు పొద్దుటూరు ప్రజలందరూ ఛీఛ అంటున్నారు నిన్ను నీకా ఓటేసిందని బాధపడుతున్నా ఆరు వాళ్ళు నీ ఘోషపంచ చూసి నీ వయస్సు చూసి పెద్దోడులే పెద్ద మనుషులు అనుకుని ఓటేసినామే ఇంత దుర్మార్గునికి ఇంత రౌడీకి ఆమె ఓటేసిందని అనుకుంటున్నారు ప్రజలు వేసినావు చేసినావు బాగానేంది కనీసం ఒక వారం అన్న పశ్చాత్తపగుడు ఒక వారం మీడియా ముందుకు రావాకు మళ్ళీ వచ్చి అబద్ధాలు నేను అవినీతి పరుణ్ణి నేను నా నా హస్తరాగం అంట లెక్కించి జోయలు పెట్టుకుంటానంట నేను లెక్కించి జోయలు పెట్టుకుంటా నూనె కొడుకు గూట్లో పెడతారా లెక్క నూనె కొడుకు ఎలా పెట్టుకున్నారు నిమ్మకాయ సుధాకర్తో ఆరు కోట్లు తీసుకుని ఆడబెట్టారు దేవరశెట్టి ఆదిల చిమ్మ కాలేజీ లెక్క ఆరబెట్టినారు చంపిన లెక్క ఆరబెట్టినారు గూట్లో పెట్టినావా జోలు పెట్టావా అస్తరాగం అంట అస్తరాగం నీకు తెలుగు రాదు నీకు ఇంగ్లీషు రాదు దొంగతనం చేసేవాడిని పిక్ ప్యాక్ట్ కొట్టేవాడిని అస్తరాగం అంటారు చేతి చేతిని ప్రదర్శించేదాన్ని విజ్ఞానం అస్తలాగా ఉంటే చోరతనం దొంగతనం నీకు ఏది రాదు నీకు నీకు తెలిసింది ఒకటే నీకు తెలిసింది ఒకటే ఫేక్ ఐడీలు పెట్టి నకిలీ మనుషులను పంపించి నకిలీ ఐడెంటిఫికేషన్ కార్డులు సృష్టించి ఎన్నికల దానికి లోపలికి పంపించి నీ మనుషులు గెలిపించుకునేది తెలుసు నీకు నీ కట్టుబడులను పెట్టి కౌన్సిలర్లు అనే చేతులు ఎత్తి మున్సిపల్ వైస్ చైర్మన్ అనుకుంటే తెలుసు నీకు లింగారెడ్డి గారు చెప్పినట్టు నీ పశువుల దొడ్లో ఉండే పశువులకు ఎనుములకు కూడా ఓట్లు ఎక్కించి కామనూర్లో రాబానగర్లో ఓట్లు వేసుకునేది నీకు తెలుసు కొవ్వూరు ప్రసాద్ రెడ్డి వైస్ చైర్మన్ కావాల్సి ఉంటే మోసం చేసినావా చూడి ముక్తిఆర్ మున్సిపల్ చైర్మన్ కావాల్సి ఉంటే ఆసం చేసి మోసం చేసినావా వాళ్ళ చూడి ఇది నీకు తెలుసు పెద్ద ఆయన అబ్బాయి బిడ్డ నిన్ను పెద్ద ఆయన అనకూడదు మంచి పనులు చేసేవాడిని అయితే పెద్దాయినా నాలా పనికిమాల పనులు చేసి పనికిమాలా నువ్వు పనికిమాలటోనివే వంద సార్లు చెప్తాను ఫనికమైనటువంటి నేను నీకు సిగ్గు శరం మానం మానవత్వం ఏమి లేవు నీ జీవితం అంతా శ్వాస ఆగిపోయినంత వరకు నీకు రాజకీయమే ఎంత ఘోరానికి నీచానికి ఉడికెత్తావును ఇంతింత బండరాలతో కొట్టిస్తావా పద్నాలుగు మంది వార్డు మెంబర్లు ప్రయాణం చేస్తా అంటే అందులో ఏడు మంది ఎనిమిది మంది ఆడ ఉంటే ఇంతింత రాళ్ళతో వేసినావును వాళ్ళు భయపడతారని కానీ గాయాలైతాయని కానీ సరిపోతారని కానీ నీకు రోజున్న మానవత్వం ఉందే నీకు ఒక చిన్న ఉప సర్పంచ్ పదవి దానికోసం నీ వాణ్ణి చేసుకునే కోసం నువ్వు దొంగ ఐడి కార్డు పెడతావా నకిలీ మనుషులు వినిపించి వాళ్ళే వార్డు మెంబర్లు అని చెప్పి నకిలీ ఐడెంటి కార్డు సృష్టించి మెడలో వేసి పోలీసు వాళ్ళు చెప్పి లోపలికి పంపిస్తావు లోపల పంచాయతీ సెక్రటరీ మహేశ్వరుడి అమ్మాయి కఠినంగా నిజాయితీగా వ్యవహరించింది కాబట్టి బయటకు వచ్చారు వాళ్ళు బయటకు వచ్చే ఎన్నికల అధికారి రామాంజరెడ్డి మీద ఒత్తిడి నిండు రాసే బుక్లో అని చెప్పి నేను రాయలేదు అని చెప్పి అతని నీ అమ్మ నీ అక్క నీ ఆలని చెప్పి నీ మనసులంతా తిప్పినారు పంచాయతీ కార్యాలయం లేక నీ మనుషులు ఏమి చేపల మార్కెట్ లేకి తిన్నట్టు తిన్నారు నిన్న అది ఎన్నికల జరిగే హాలా పంచాయతీ ఆఫీసు అక్కడ కేవలం ఇరవై మంది వార్డు మెంబర్లు ఉండాలా పోలీసు వాళ్ళు ఉండాలా ఎలక్షన్ అధికారులు ఉండాలా బసలపుల్లయ్య ఒక లీడరే వాళ్ళ కొడుకు ప్రతాప్ లీడరే ఈవీ సుధాకర్ లీడరే మురళి లీడరే పర్వపాడు మహేశ్వరెడ్డి లీడరే అందరూ లీడర్లే లోపలికి ఎటరాన్ని సరయా లోపలికి ఎన్నికల అధికారులను అడుగుతా ఉన్నా నేను పోలీసులు అడుగుతా ఉన్నా మీకు భాష ఎన్నికల కమిషనా వరదరాజు రెడ్డి బాసా మీ ఇష్టానుసారం ప్రవర్తించారు మా వార్డు మెంబరు పవన్ అనే వారిని ఒత్తిడి చేసి పిలిచకపోయే ప్రయత్నం చేస్తారు పిలిచకపోయిన తర్వాత కామనూరులో అతన్ని బచ్చల కొడుకు ప్రతాప్ అనేవాడు కొడతాడు ఏది దుర్మార్గం దౌర్జన్యం మీరు చేసినట్టు ఫేక్ ఐడి కార్డులు పెట్టి పంపిస్తారు మీ ఇష్టమైన పంచాయతీ కార్యాలయం నీకు మనుషులు దూరుతారు వార్డు సభ్యులను మా వాళ్ళను రానికుండా రాళ్లతో కొడతారు మహిళల పైన దాడి చేస్తారు ఎన్నికల అధికారులను బెదిరిస్తారు నీ అమ్మ నీ అక్కని వేయాలని చెప్పి అధికారులను బూతులు దిస్తారు పోలీసులు ఉపయోగించుకుని కలెక్టర్ను ఉపయోగించుకుని కలెక్టర్ ద్వారా ఈఓపిఆర్ చెప్పి గుండెపోటని చెప్పి డ్రామా ఆడిని మరి గుండెపోటు వచ్చింది ఆయనకు రామాంజన్ రెడ్డికి అంటాడు ఆయన హెల్త్ బుల్లెట్ విడుదల చేసినారా ఆయన ఆరోగ్యం ఎట్లుంది ఆపరేషన్ చేసినారా బైపాస్ సర్జరీ చేసినారా స్టంట్ వేసినారా లేకుంటే వరదస్ట్ అంట ఆ స్టంట వరదస్ట్ అంట ఈ స్టంట్ ఏ స్టంట్ ఇది సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతాను అవును మళ్ళీ నీకు సిగ్గు లేదని మాట్లాడినందుకు చాలా శించుకుంటాను అవును చాలా బాధపడతాను అవును నీకుండే పేరు ఎందుకు తెలుస్తున్నా నీకు ప్రజలలో నువ్వు అనుకుంటావు భుజంతో తడుచుకోని నేను గొప్పని నేను గొప్పని నేను శాంతి కాముకుని శాంతి కాముకుని కాదు నీకుండే పేరు అది కాదు ప్రతిటూర్లో నీ పేరు ఎందుకు చెప్తా ఇనుప్పుడు నువ్వు శాంతి కాముకునివని పేరు లేదు అభివృద్ధి చేసేవాణివని నీ పేరు లేదు దానపరు అని లేదు మానవత్వం అని నీ పేరు లేదు నువ్వు మేధావి అని లేదు చదువుకునేవాణి లేదు నీకు నీకుండే పేరు ఏం తెలుసు ముసిలోడు బో కచ్చోడు బా ఏం పేరు ముసిలోడు ఓ కచ్చోడు బా కక్షపడితే ముసిలోడు నాశనం చేసే కొంప వదిలిపెట్టాడు కొంపగింప నాశనం చేస్తాడు ముసిలోడు ఇది నీకున్న పేరు ఇది బిరుద తిరస్కారమా పురస్కారమా ఇది నిన్ను గౌరవిస్తానారా ఈ ఊరి ప్రజలు అసహించుకుంటున్నారా ఏమన్నా నీకు అర్థం అర్థమవుతాండే పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో రాజకీయాలు మొదలు పెట్టేప్పుడు నువ్వు ఎట్టున్నావో ఏ ఆలోచన విధానంతో ఉండావో ఏ బ్లాక్మెయిలింగ్ అయితే ఏ దౌర్జన్యమైతే ఏ మనుషులు సర్వనాశనం చేసేదైతే ఏ పదవి వ్యామోహంతో అయితే ఉండావో నలభై ఐదు సంవత్సరాలు జరిగినా కూడా ఈ కాలంలో ఈ మనుషులు మారినారు కానీ నీవు కాని నీ ఆలోచనలు కానీ బుద్ధులు కానీ మారలే నువ్వు మారవు పుట్టుకతో వచ్చిన నీ బుద్ధి పుడకలతో కానీ మారదునుంది ఈ పొద్దుటూరు నియోజకవర్గాన్ని ఫ్యాక్షనిజంలో నుంచి బయటికి తీసుకొచ్చి ప్రశాంతంగా ఉంచాలని చెప్పి మేం ప్రయత్నం చేస్తే మళ్ళీ నువ్వు ఫ్యాక్షన్ నిజమం వైపు తీసుకుపోతున్నాను మేము అధికారంలో ఐదేళ్ళు ఉన్నాం పంచాయతీ ఎలక్షన్లు జరిగినాయి మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి జడ్పీటీసీ ఎన్నికలు జరిగినాయి ఎంపీటీసీ ఎన్నికలు జరిగినాయి ఒక్క కేసు ఒక్క కేసు చూపిస్తావా ఒక్క చోట రాజేష్ణ్ చూపిస్తావా పొద్దుటూరులో ఒక గొడవ చూపిస్తావా పొద్దుటూరులో పెద్దశెట్టిపల్లలో భాస్కరణ గెలిచినాడు తెలుగుదేశం అరగటానలో యాదవులు గెలిచినారు తెలుగుదేశం సీతంపల్లలో చంద్ర గెలిచినాడు తెలుగుదేశం ఈ పక్కన చరవరాజి పల్లెలో సుబ్బయ్య గెలిచినాడు మా మీద తెలుగుదేశం ఎన్ని చోట్ల గెలిచాలి మీ వాళ్ళు ఎట్లాగేసినారు తెలుగుదేశం వాళ్ళు మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపినాం నీతిని దౌర్జన్యాన్ని చేయలే మాతో పంచాయతీ సర్పంచ్ వాళ్ళు రాజీలు ఎవరైతే పన్నారో రెండు రెండు సంవత్సరం రెండు రెండు సంవత్సరాలు మాకు రాజీ పడితే దినచిపల్లిలో ప్రభాకరణ రాజీ పన్నాం మేము వాళ్ళు ముందు మేము రెండేళ్ళు తర్వాత మూడేళ్ళు అన్నకు ఒక్కరోజు ముందే రాజీనామా చేసి ఇచ్చినాం కొరపాడు రామచంద్రారెడ్డి రాజీ పన్నాడు మాకు సంవత్సరం రెండేళ్ళు ఐబీకి మూడేళ్ళు ఒక్కరోజు ముందే రాజీనామా చేసి ఐబీకి ఇచ్చినాం ఎక్కడ చూసినా రాజీ పన్నే సాట మాట నిలబెట్టుకున్నాం ఎన్నికలకు సిద్ధపడే చోట ప్రజలను అభ్యర్థించినాం మేము గెలిచిన చోట మేము గెలిచినాం వాళ్ళు గెలిచిన చోట వాళ్ళు గెలిచినారు గొడవలేదు ప్రశాంతంగా ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరిపినాం పోలీసులను ఉపయోగించుకోలే కలెక్టర్ను ఉపయోగించుకోలే నువ్వు నీ జీవితం అంతా ఇంతే ఇంత చేసి నాకు బాధ కలిగేది ఏంటంటే ఇంత చేసి నువ్వు శాంతి కాముకుని అంట నువ్వు శాంతి కాముకుని అంట ఎట్ట శాంతి కాముకుని నువ్వు ఫేక్ ఐడి కార్డులు పెట్టేవాడు పెద్ద మనిషి అంటారా నేను ఊరి ప్రజలను అడుగుతానా పొద్దుటూరు పట్టణ ప్రజలు రెండు చేతిరెద్ది నమస్కారం పెట్టి అడుగుతానా నకిలీ పత్రాలు నకిలీ మనుషులను పెట్టి ఓటేయడానికి లోపల పంపించిన మనిషిని పెద్ద మనిషి అంటారా ప్రజలారా పొద్దుటూరు ప్రజలారా కలిగిన వార్డు సభ్యులు ఓటుకు పోనీయకుండా పోలీసులు అడ్డపెట్టుకొని ఇంతింత రాళ్లతో గుండాలతో మనుషులు చంపడానికి ప్రయత్నం చేసి దాడి చేసిన మనిషిని శాంతి కాముఖని అంటారా ప్రజలారా పంచాయతీ సెక్రటరీ మహేశ్వరుని అమ్మాయిని రామాంజనుడి ఎన్నికల అధికారిని బండ బూతులు దుట్టి బెదిరించి వాళ్ళని నీ మాట వినకపోతే కలెక్టర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి కలెక్టర్ ద్వారా యూఓపిఆర్డికి చెప్పి గుండెపోడని డ్రామా ఆడి దీన్ని బ్లాక్మెయిలింగ్ అంటారా దౌర్జన్యం అంటారా అధికారులపైన పైన దౌర్జన్యం చేసి అధికారులను బ్లాక్ మెయిలింగ్ చేసి ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకొని నీ స్వార్థానికి మేలు చేసుకునే వారిని ప్రజాస్వామ్యవాది అంటారా ప్రజలారా ఇతను ప్రజాప్రతినిధిగా ఉండడానికి అర్హత ఉందంటారా ప్రజలారా ఇతడు పెద్ద మనిషి కాదు ఇతడు శాంతి కాముకుడు కాదు ఇతడు ప్రజాస్వామ్యవాది కాదు వంద సార్లు చెప్తా ఇతడు ప్రజాస్వామ్యవాది కాదు వంద సార్లు కాదు వెయ్యి సార్లు చెప్తా ఇతను శాంతి కాముకుడు కాదు నన్ను సంపనీకి ప్రయత్నం చేసినాడు నన్ను సంపనికి ప్రయత్నం చేసినవాడు రెండు వేల తొమ్మిది పది సంవత్సరంలో ఇతను శాంతి కాముకుడా ఫేక్ ఐడి పెట్టేవాడు పెద్ద మనిషి అవుతాడా ఎన్ని సాలవని చెప్పి నాకు ఆశ్చర్యం కలిగేది ఏంటంటే ఎన్ని సాలవని చెప్పి ఇంత చేసి పద్దన చేసినాడు మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టి అబద్ధాలు చెప్తున్నాడు దీని కారణం నువ్వే అంట రాఘవతో నేను లెక్క అంటా పంచాయతీ ఎలక్షన్లు జరిగితే నువ్వు పోటీ గెనియలే పెట్టినావు మేము మోసే నన్ను పెట్టాం నీ ముఖానికి యాభై లక్షలు కాలే నువ్వు యాభై లక్షలు ముప్పై లక్షలు ఇరవై లక్షలు నువ్వు పెట్టినావు కోటి యాభై లక్షలు అరవై లక్షలు మాకు ఖర్చు అయితే ఆ బిల్లో అరవై లక్షలు పెట్టినాడు రాఘవా నేను అరవై లక్షలు ఇచ్చిన వాళ్ళకి ఆ రోజు ముప్పై లక్షల రూపాయలు కొండయ్య పెట్టినాడు రెండున్నర సంవత్సరం ఈ పిల్లోడు వై సర్పంచ్ వై సర్పంచ్ రెండున్నర సంవత్సరం తర్వాత కొండయ్య ఈ పిల్లోడు రాజీనామా చేసినాడా చేయలేదా చేసినాడు ఎవరు ఎవరు వల్ల చేసినాడు రాచమల్లు చేయించినాడు కానీ చేసిన తర్వాత ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి అధికార పూర్వకంగా కొండయ్య కోడలు కార్య కానీ అనధికారి అనధికార పూర్వకంగా కొండయ్య ఒక రెండు సంవత్సరం కత్తలం చేసినాడు నేను ఓడిపోయిన తర్వాత మా పార్టీ ఓడిపోయిన తర్వాత మీరు పెట్టే హింసకు తట్టుకోలేక నువ్వు బసల పుల్ల పెట్టే హింసకు తట్టుకోలేక మీ కొంపకాడి గాలవన్నాడు ఆ కొండయ్య మా పార్టీ వదిలి నీ పార్టీ జరినాడు మా పార్టీ వదిలి నీ పార్టీ జరుగు ఇప్పుడు వై చైర్మన్ ఈ మధ్యలో మళ్ళా ఓబన దగ్గరకు వచ్చి ముప్పై లక్షలు లెక్కిప్పించుకున్నాడు ఎనికి ముప్పై ఎనిమిది లక్షలు ఎనికి ముప్పై ఎనిమిది లక్షలు లెక్కానికి తీసుకుండే ఒకటి రెండవ సంవత్సరం అనధికారికంగా పదవిని అనుభవించా మేము ఓడిపోయినాక మమ్మల్ని వదిలి నీ పంచ చేయరా అతను మేము పెట్టాలంట నువ్వు పెడుతున్నా మా వాళ్ళను తెలుగుదేశం పార్టీలో కాకుండా వైసీపీలో ఉండేవాడిని నువ్వు పెడతావా పదవిలో మళ్ళీ తోడు నేను మాట తప్పినా అంట బీసీలకు ఈ లేదంట ఏంది బీసీలకు ఈ ప్రజల ఆయన చెప్పే మాట బీసీలకు న్యాయం చేసినది ఎస్సీలకు న్యాయం చేసినది ఓసీలకు న్యాయం చేసినది ఒక మాటనే చెప్పాలంటే విశ్వాసానికి న్యాయం చేసింది రాచమల్లు ప్రసాద్ రెడ్డి శేఖర్ యాదవ్ మండలాధ్యక్షుడు బీసీనా ఓసీనా అనపలేదా ఈయన ఏమైంది యాదవ్ కులానికి సంబంధించినవాడు బీసీ వాళ్ళ భార్య సర్పంచ్ పల్ల పంచాయతీకి మేజర్ పంచాయతీకి ఆయన సర్పంచ్ గా పనిచేసినాడు రెండు బార్లు ఈ రోజు మండలాధ్యక్షునిగా ఉన్నాడు పది పైసాలు పెట్టినాడు ఆయన లెక్క తొంభై పైసలు నేను పెట్టినా పక్కన ఉన్నాడు అడగండి పది పైసాలే ఆయన పెట్టింది నేను తొంభై పైసలు పెట్టా ఈ పక్కన భీములపల్లి లక్ష్మీదేవి మున్సిపల్ చైర్మన్ బీసీ పద్మశాలియ పది పేసాలు కూడా పెట్టలే అమ్మ రూపాయి నేనే పెట్టినా ఆయమ్మ మున్సిపల్ చైర్మన్ అయ్యింది తులసమ్మ మార్కెట్ యార్డ్ చైర్మన్ నంగనూరు పల్లె పా ఖర్చు కాలే నేను చేసిన మార్కెట్ యార్డ్ చైర్మన్ జిల్లా పరిషత్ చైర్మను జేసాది శారద రాగి దమ్మిడి ఖర్చు లేదు నేను చేసినా అవతల పక్క లావణ్య కౌన్సిలర్ ఎస్సీ రూపాయి ఖర్చు లేదు నేను చేసినా ఇళ్ళలు ఎవరైనా సరే నా పార్టీకి సంబంధించిన వాళ్లకు సర్వము నేనే భరించినా లేదంటే అరవై పైసలు భరించింటా లేదంటే డెబ్బై పైసలు భరించా వాళ్ళకు సహాయాన్ని చేసినా సహకారాన్ని అందించినా గౌరవాన్ని ఇచ్చినా ప్రేమనిచ్చినా నీతి ననా నువ్వు ఏ రోజు వాళ్ళకు ప్రేమనియరా ఏ రోజు గౌరవాన్ని ఇయలే పొరపాటు పదవి ఇచ్చినా నీ కంట్రోల్లో నడుచుకోవాలా నీ కంట్రోల్లో నడుచుకోవాలా బీసీలను ఎస్సీలను ఆనకదొక్క పెట్టింది నువ్వు ఈ బుద్ధుడికి నీకు ప్రజాస్వామ్యంలో ఈ బుద్ధుడికి నీకు కులాల పట్ల మతాల పట్ల సమానవత్వం అనే గౌరవం ఉందా బూర్జువా వ్యవస్థ నువ్వు పెద్దరెడ్డి గారి దర్బార్ అనేది ఉండేది ఈ బుద్ధుడికి ఎస్సీలను ఎస్టీలను బీసీలను చిన్న సొబు చూసేవాడిని నువ్వు ఏమట్లా కాదు మా సరసను గుర్చిపెట్టుకుంటాం మా పక్కన గుర్చిపెట్టుకుంటాం సమానమైన స్థాయిని గౌరవాన్ని ప్రేమను ఇస్తాం వాళ్ళ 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 పదవుల్లో ఏలు పెట్టకుండా మేము ఉంటాం సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు మళ్ళా నువ్వు మళ్ళా ఏమన్నంటే నేను లెక్కదంప ఇచ్చినానంట ఎన్నిసార్లు చెప్తావు నేను లెక్కదంప ఇచ్చినది నేను జీవితం అంతా నేను లెక్కదంపాయించినదేనా మీరు మీరు లెక్క దంపయ్యేలే ఇప్పుడు నీ కొడుకు లెక్కదంపయ్యలే అసలు నువ్వు ఎమ్మెల్యేనా నేను అడుగుతానా నువ్వు ఎమ్మెల్యే కూడా కాదు డమ్మీ నువ్వు కాదు ఎమ్మెల్యే నువ్వు అసలు తిరుపతికి లెటర్ ఇచ్చేదానికి నీ అర్హత లేదు ఒక ఉద్యోగస్తులు వేసుకునే అర్హత నీకు లేదు నీ కొడుకు ఎమ్మెల్యే నువ్వు కాదు నీ కొడుకు అంగడి ఓపెన్ చేసినాడు లక్షకా నుంచి నీ కొడుకు కోట్ల వరకు ఎత్తున్నాడు నీ కొడుకు నువ్వు అవినీతి పరుని కాదు మేము అవినీతి పరులము నువ్వు నీతి పరునివి మేము అవినీతి పరులము నువ్వు ప్రజాస్వామ్యవాదివి మేము ప్రజాస్వామ్యానికి కంటకులము నువ్వు పెద్ద మనిషివి మేము శిల్లరోలము ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే నీ ఎంత దుర్మార్గుడు నీ ఎంత మేకబడిన పులి నీ ఇంత అప్రజాస్వామికవేదంగా పనిచేసేవాడు రౌడీజం చేసేవాడు లింగారెడ్డి కాదు రమణారెడ్డి కాదు కొవ్వూరూలు కాదు కోటమూలు కాదు నేను కాదు ఏ ఒక్కరు కాదు ఏకైక వ్యక్తివి నీవే దుర్మార్గునివి నీకు ఓటేసినందుకు ప్రజలు ఈరోజు బాధపడుతున్నారు ఎందుకు ఇతనికి ఓటేసినా మేము ఏ ఏ కారణం చేత ఓటేసినా మేము దానికి అనుభవిస్తున్నాం మేము ఈరోజు ఒక చిన్న వైస్ సర్పంచ్ పదవి కోసం ఇంత రౌడీ చేస్తున్నారు అని చెప్పి ప్రజలు బాధపడే పరిస్థితుంది వరదరాజరెడ్డి గారు ఇంకొకసారైనా నీకు మళ్ళా చెప్తా ఉన్నా నేను నా జీవితం ఉన్నంత వరకు నా జీవితం పొయ్యేంత వరకు నా జీవితం పొయ్యేంత వరకు నీతో కొట్లాడడానికి సంసిద్ధం ఈరోజు ఏమైతే మీరు చేసినారో దుర్మార్గం చేసినారో రెడ్డిని కొట్టినారో వెంకటేశ్వరరెడ్డిని కొట్టినారో పవన్ అనేవాన్ని కొట్టినారో అప్రజాస్వామికంగా వాయిదా వేసినారో రాళ్లతో నా మహిళలపైన దాడి చేసినారో దీని అంతటికీ కారణం నీవు నీ కొడుకు కొండారెడ్డి బచ్చల పుల్లయ్య బచ్చల పుల్లయ్య కొడుకు ప్రతాపు మీ నలుగురే ప్రధానమైనటువంటి కారకు మీకు కొంతమంది ఉపయోగపడేవారు మిమ్మల్ని అందరూ నేను బాగా గుర్తుపెట్టుకునే బాగా గుర్తుపెట్టుకునే మిమ్మల్ని అందరినీ నాకంటూ ఒక రోజు వచ్చినప్పుడు నాకంటూ ఒక సమయం కాలం వచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా విందు భోజనానికి పిలుస్తా తప్పకుండా మిమ్మల్ని విందు భోజనానికి పిలుస్తా మిమ్మల్ని విందు భోజనానికి పిలుచకుండా నేను మరణించే ప్రసక్తే ఉండదు ఇది బతికి పెట్టుకోండి